నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో సాధారణ ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. పెద్ద ఎత్తున అభ్యర్థుల వేటలో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరోవైపు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక tdp Janasena పొత్తుతో ఎన్నికలకు రెండు రాజకీయ పార్టీలు కూడా వెళ్తున్నటువంటి నేపథ్యం ఉంది. వైసీపీ అయితే ఒంటరిగానే పోటీ చేస్తున్నట్లు కూడా ఇప్పటికే ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక బీజేపీ కూడా ఎన్నికలకు సమాయత్తమవుతుంది. Janasena మిత్రపక్షం అంటూ కూడా చెప్తూ ఉంది. tdp తో పొత్తు అంశాన్ని బీజేపీ అధిష్టానమే చూసుకుంటుందంటూ కూడా స్పష్టం చేస్తున్నారు బీజేపీ నేతలు. ఇక తాజాగా విజయవాడలో బీజేపీ పదాధికారుల సమావేశం కూడా జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకురాలుగా ఉన్నటువంటి మొత్తం నాయకులందరూ కూడా రాజకీయ తీర్మానం చేశారు. రాష్ట్రంలో Janasena తో తమకు మిత్రపక్షం అని కూడా ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి పురంధేశ్వరి కూడా వెల్లడించినటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో tdp తో పొత్తు నిర్ణయం అధిష్టానందే అంటూ కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అధిష్టానం మీదే పొత్తుల అంశాన్ని నెట్టేసినటువంటి పరిస్థితి. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నందుకు తమంతా కట్టుబడి ఉంటామంటూ కూడా తెలుపుతున్నారు. ఏ పథకం ప్రవేశపెట్టినా కూడా ముందుగా తమ వంతే వస్తుందంటూ కూడా నాయకులు ఆలోచిస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. ఎదుటివారికి న్యాయం చేయకపోయినా పర్లేదు కానీ అన్యాయం చేయకూడదంటూ కూడా పురంధేశ్వరి సూచిస్తున్నారు. ఇక ఏపీకి కేంద్రం అన్ని విధాలుగా న్యాయం చేసిందని, కేంద్ర పథకాలను సీఎం జగన్ తమవిగా చెప్పుకుంటున్నారంటూ కూడా పురంధేశ్వరి ఇవాళ వ్యాఖ్యానిస్తున్నారు. సో ఓవరాల్గా పురంధరేశ్వరి వ్యాఖ్యల్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే అంశాన్ని ఇవాళ ప్రధానంగా చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కొంత పురంధేశ్వరి చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే Janasena బీజేపీ మిత్రపక్షం అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ ఖచ్చితంగా ఆంధ్ర రాజకీయాల్లో కొంత పొలిటికల్ సర్కిల్స్లో కొంత హాట్ టాపిక్గా అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే tdp Janasena పూర్తి స్థాయిలో పొత్తు దిశగా అడుగులు వేసినటువంటి క్రమంలో మరోవైపు ఖచ్చితంగా జగన్ని గద్దె దింపడమే లక్ష్యంగా tdp Janasena ఇక సీట్ల పంపకం ఒకటే పెండింగ్ ఉంది. పెద్ద ఎత్తున వాళ్ళిద్దరు కూడా ఉమ్మడి బహిరంగ సభలకు కూడా ప్రిపేర్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే చంద్రబాబుతో జగన్ భేటీ అవటం, చంద్రబాబుతో pawan kalyan భేటీ అవటం, పవన్ కళ్యాణ్తో చంద్రబాబు భేటీ అవటం వరుసగా జరిగిపోయినాయి. మరోవైపు జైల్లో ఉన్నటువంటి chandrababu naidu కూడా pawan kalyan స్వయంగా లోకేష్తో వెంట పెట్టుకుని మరి సందర్శించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ క్రమంలో ఇవాళ చంద్రబాబు బీజేపీ అంటే ఇప్పటికే బీజేపీ చంద్రబాబు Janasena తో పొత్తుకు కొంత బీజేపీ వెంపర్లాడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఏపీ రాజకీయాల్లో ఉంది. కానీ ఇప్పటికే అనేక సర్వే రిపోర్టులు చూస్తే బీజేపీతో కలిసి కనుక Janasena tdp కూటమి ఉంటే అది ఖచ్చితంగా జగన్కి కొంత పాజిటివ్ అయ్యే అవకాశం ఉంది, వైసీపీకి కొంత బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. మరోవైపు బీజేపీతో ఎవరు అంటగాగినా ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఎన్నికల్లో నట్టేట మునిగే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు pawan kalyan ఓవైపు tdp తో పొత్తు అని ఇప్పుడే ప్రకటించి సీట్ల పంపకం దాకా వెళ్ళినటువంటి క్రమంలో, మరోవైపు బీజేపీ కూడా Janasena ని మిత్రపక్షం అంటూ కూడా చెప్తున్నటువంటి క్రమంలో, ఇప్పటికే ఎన్డీఏలో Janasena కొనసాగుతున్నటువంటి తరుణంలో మరి tdp ఇవాళ Janasena బీజేపీతో కలిసి అడుగులు వేస్తుందా వేదా, ఇలా అనేక సందేహాలు ఆంధ్ర రాజకీయాల్లో ఇవాళ పెద్ద ఎత్తున ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారుతుంది. కానీ రెండిటికి మధ్యలో కొంత pawan kalyan బలవుతున్నాడా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే బీజేపీ pawan kalyan వదులుకోలేకపోతుంది, మరోవైపు pawan kalyan tdp ని వదులుకోలేకపోతున్నాడు. కానీ మధ్యలో ఇవాళ Pawan కళ్యాణే బలవుతున్నాడా? ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ మూడు రాజకీయ పార్టీలు కనుక కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పకుండా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే అనేది చాలామంది ఇవాళ విశ్లేషకులు చెప్తున్నారు, సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. మరి ఇంత విచిత్రమైనటువంటి పొత్తు వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే కొంత పరిపాటని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ స్పష్టంగా ఇప్పటికే బీజేపీతో కొంత రావాలి, tdp కలవాలని కూడా Janasena కు సంబంధించినటువంటి pawan kalyan కోరుతున్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, గతంలో నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. అయినప్పటికీ chandrababu naidu కానీ లోకేష్ కానీ వీళ్ళెవరు కూడా tdp కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు ఎవరు కూడా బీజేపీతో వెళ్లేందుకు కొంత అయిష్టం వ్యక్తం చేస్తున్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళతో కనుక ట్రావెల్ చేస్తే గతంలో ఇదే కూటమి 2000 ఆంధ్రప్రదేశ్ రాజకీయ 2014 ఎన్నికల్లో వెళ్ళారు, గెలిచారు, పెద్ద ఎత్తున అధికారం ఫామ్ చేశారు. ఉమ్మడి అధికారం లేక అంటే కేంద్రంలో కూడా కేంద్ర మంత్రి పదవులు కూడా tdp నేతలు అనుభవించారు, అశోక్ గజపతిరాజు అయినా ఇంకా కొంతమంది. కానీ బీజేపీతో వ్యతిరేకించి పెద్ద ఎత్తున బయటకు ఆ కూటమి నుంచి బయటకు వచ్చి ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ప్రత్యేక ప్యాకేజీ కూడా న్యాయం చేయలేదు అంటూ కూడా tdp కి సంబంధించినటువంటి నేతలు ఆరోపణ చేసి అప్పట్లో బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు బీజేపీకి పూర్తి స్థాయిలో ఏపీ ప్రజలు నమ్మనటువంటి పరిస్థితి. ఎందుకంటే బీజేపీ అనుకుంటే హోదా వచ్చేది, ప్యాకేజ్ కూడా పూర్తి స్థాయిలో వచ్చేది, అమరావతికి అన్యాయం జరిగింది, అన్నిటికీ మూల కారణం బీజేపీయే అని స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్నపిల్లని అడిగినా కూడా చెప్పే పరిస్థితి ఇవాళ రాజకీయంగా ఉంది. అట్లాంటిది ఆ బీజేపీతో అంటగాగితే ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మునిగిపోవడం ఖచ్చితంగా ఖాయమని చెప్పుకోవాలి. అట్లాంటి తరుణంలో మరి ఇంత విచిత్రమైనటువంటి పొత్తు వాతావరణంలో మరి నిజంగానే బీజేపీ, Janasena, tdp కలిసి ముందుకెళ్తాయా, లేదంటే మరి చంద్రబాబు కోసం అలాగే tdp Janasena పొత్తు కోసం బీజేపీతో pawan kalyan కట్టింపు చెప్పే అవకాశం ఉందా? మరి ఇప్పటికే బీజేపీ మిత్రపక్షం అంటూ చెప్తూ వస్తున్నటువంటి బీజేపీ నేతలు మరి ఇప్పటికే పొత్తు అంశం అధిష్టానం చూసుకుంటుంది అంటూ కూడా జాతీయ స్థాయిలో వాళ్ళ మీద ఆ జాతీయ స్థాయి నేతల మీద నెట్టేసినటువంటి రాష్ట్ర నేతలు మరి Pawan కళ్యాణ్ని వాళ్ళు మిత్రబంధం నుంచి తప్పించుకుంటారు అంటే కటీఫ్ చెప్తారా? మరి ఎవరిది ఎవరితో కట్ అవుతారు ఎన్నికల నాటికి తెలిసే అవకాశం ఉంది. మరోవైపు సీరియస్గా ఇప్పటికే pawan kalyan అలాగే chandrababu naidu కూడా Janasena tdp పొత్తు స్పష్టంగా వాళ్ళు చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. బీజేపీ ఓవైపు వైసీపీతో కూడా కొంత అక్రమ సంబంధం కొనసాగిస్తూనే Pawan కళ్యాణ్ని మిత్రపక్షంగా అంగీకరించడం, ఇట్లాంటి చిల్లర రాజకీయాలతోటే ఖచ్చితంగా బీజేపీ సౌత్లో పాగా వేయలేకపోతుంది అనేది చాలామంది వాళ్ళ ప్రజలు చర్చించుకుంటున్నారు. మరోవైపు రాజకీయ విశ్లేషకులు కూడా విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి ఈ తరుణంలో. అందుకే బీజేపీ ఇట్లా రెండు కళ్ళ సిద్ధాంతంతో ఎక్కడ అంటి ముట్టనట్టుగా లేకుంటే ఉట్టికి స్వర్గానికి లేకుండా మధ్యలోనే ఊగిసలాడుతోంది, పూర్తి స్థాయిలో రాణించలేకపోతుంది అనేది స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో విచిత్రమైనటువంటి పొత్తు వాతావరణం స్పష్టంగా ఆంధ్ర రాజకీయాల్లో ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag U.